Hi, hello, welcome to Seethakka channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు నేను రొయ్యలు కోడిగుడ్డు ములక్కాడ కర్రీ చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పచ్చి రొయ్యలు, గుడ్లు, నాటుగుడ్లు తీసుకున్నానండి. నేను నాటుగుడ్లు తీసుకున్నాను. ఒక టమాటో అండి, ఒక 4 ఉల్లిపాయలు, ములక్కాళ్ళు, కొత్తిమీర తయారు చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి, ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసుకునండి, బాగా ఎర్రగా వేయించుకుందాం. నేను ఆయిల్ కొలత చెప్పలేదు కదండి, నేను వాడే స్పూన్తో అండి. దీంతో 4 స్పూన్లు వేసానండి ఆయిల్. మీకు కావాలంటే ఇంకా వేసుకోండి. ఇవి బాగా ఎర్రగా వేగనిద్దామండి. ఉల్లిపాయలు వేగినాయేమో చూద్దామండి. వేగినాయండి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసి కొంచెంసేపు వేగనిద్దాం. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. రొయ్యలు వేసేసుకుందాం. రొయ్యలు కూడా బాగా వేగనిద్దామండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా వేగిపోవాలి. ఇవి బాగా వేగనిద్దామండి. రొయ్యలు వేగినాయేమో చూద్దామండి. రొయ్యలు వేగిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను స్పూన్ వేసుకుంటున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బాగా ఎర్రగా వేగనిద్దాం. ఇప్పుడు టమాటా మగ్గబెడదామండి దీంతో పాటుని. దీంతో కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేస్తున్నానండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఫుల్గా ఒక స్పూన్ వేసాను నేను. ఇది కొంతసేపు మూత పెట్టి మగ్గబెడదాం. టమాటా మగ్గిందేమో చూద్దామండి. మగ్గిపోయిందండి టమాటా. ఇందులో సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కారం పసుపు వేసేసుకుందాం. నేను ఫుల్గా ఒక స్పూన్ తీసుకున్నానండి, ఇంకొక అర స్పూన్ వేస్తాను. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, నాకు సరిపోద్ది అనమాట ఈ కారం. ఇందులో చిటికెడు పసుపు అండి, చిటికెడు పసుపు. బాగా వేపుకుందాం. ఇప్పుడు ఇందులో ములక్కాయలు వేసేయండి, కొంచెంసేపు మగ్గ పెడదాం. ఇది కూడా మూత పెట్టేసుకుందాం. ములక్కాడ మగ్గిపోయిందేమో చూద్దామండి. ములక్కాడ కూడా మగ్గిపోయిందండి బాగానే. ఇంక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు బాగుంటుంది ఫ్లేవరు. ఈసారి వాటర్ పోసుకుందామండి. ఇంకా ములక్కాడ ఉడకాలి కాబట్టి నేను ఒక గ్లాసున్నర వాటర్ పోసుకున్నానండి. అంతే అండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఉడుకుతుందేమో చూద్దామండి. ఉడుకుతుందండి. కొంచెం ములక్కాడని పక్క పెట్టుకునండి. ఎగ్ ఇలా వేసేసుకోవచ్చండి. అంతే అండి. ఇలా మూత పెట్టి సన్నగా చిన్నగా సిమ్లో పెట్టండి. సన్న సెగన అలా ఉడకనిద్దాం. కూర దగ్గర పడిందేమో చూద్దామండి. దగ్గర పడిపోయిందండి. కొంచెం మసాలా పౌడర్ వేసుకుందాం. ఒక అర స్పూన్ మసాలా పౌడర్ వేస్తున్నానండి. ఇంకొంచెం సేపు ఉడకనిద్దాం. ఇది ఇంకానే అయిపోయిందండి కూర. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మీకు కనుక నచ్చినట్లయితే ఇలా చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.